Koo Koo T V.
Reena ఇంకా టీనా ఇద్దరూ కూడా కవల పిల్లలు. ఇద్దరి వ్యక్తిత్వం ఒకరితో ఒకరికి భిన్నంగా ఉండేది. కాని ఇద్దరూ కలిసిమెలిసి ఉంటారు. అనాథలైన కారణంగా ఇద్దరూ పేదరికంలో బ్రతికేవారు. కడుపు నింపుకోవడానికి సర్పంచ్ ఇంట్లో పనిచేసేవాళ్లు. ఇవాళ్ల ఇద్దరూ ఇంట్లో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. టీనా, నేనింకా సర్పంచ్ ఇంట్లో పని చెయ్యలేను. వాళ్ళ ఇంట్లో మనం కష్టపడి పనిచేస్తున్నాం, కాని శ్రమకు తగిన డబ్బు ఇవ్వడం లేదు. ఎప్పుడతన్ని డబ్బులడిగినా ఇవ్వడానికి నిరాకరిస్తున్నాడు. ఎందుకింత కోప్పడుతున్నావు నువ్వు? ఇవాళ నేను వెళ్ళి అతనితో మాట్లాడతాను. అతను మనకి డబ్బులిస్తాడ్లే. నీ మనసు చాలా మంచిది టీనా. నీక్కూడా తెలుసు కదా, ఊర్లో చాలా ఏళ్లుగా మహమ్మారి విస్తరించి ఉందని. మందులు కేవలం సర్పంచ్ గారి దగ్గరే దొరుకుతున్నాయి. అందుకని మనం కూడా కాస్త తెలివిగా ప్రవర్తించాలి కదా. నువ్వు నాకంటే ఐదు నిమిషాలు పెద్దదానివి, అందుకే నీ మాట వింటున్నాను. అదే నేను పెద్దదాన్నయ్యుంటే ఇప్పుడే అతని దగ్గర డబ్బులు వసూలు చేసుండేదాన్ని. <laughs> ఆ, అదైతే నిజమే. సర్పంచ్ తన ఇంట్లో ఒక రసాయనాన్ని తయారు చేస్తూ ఉంటాడు.
మళ్ళీ దీన్ని ధాన్యం మీద చల్లుతాను. ఆ తర్వాత ఊరి వాళ్ళు అందరికిస్తాను. వాళ్ళందరూ అనారోగ్యానికి పాలైనప్పుడు వాళ్ళకి నేను మందులకు బదులుగా నా దగ్గర పని చేయించుకుంటాను. ఈ ఊరి వాళ్ళు నా కోసమే పుట్టారు. ఈ మహమ్మారిని నేనెప్పటికీ వెళ్ళనివ్వను.
రసాయనం తయారయ్యింది. సర్పంచ్ దానిని చల్లటానికి పొలం వైపు బయలుదేరతాడు. నిజానికి ఊర్లోని మహమ్మారికి కారణం సర్పంచే. ఇప్పుడతను పొలంలో ఏ విధంగా అయితే రసాయనాన్ని చల్లుతున్నాడో సరిగ్గా అదే విధంగా గత రెండు సంవత్సరాలుగా సర్పంచ్ అలా చేయటం వల్ల ఊరంతా కూడా మహమ్మారి విస్తరించుకుంది. అతను మందులకి బదులుగా ఊరి వాళ్ల దగ్గర ఉచితంగా పనులు చేయించుకుంటాడు.
ఈ ఊరు ఎప్పటికీ అభివృద్ధి చెందదు. నేను మాత్రమే అభివృద్ధి చెందుతాను.
సర్పంచ్ అక్కడ్నుంచి ఇంటికి వెళ్తాడు. మరుసటి రోజు టీనా ఇంకా రీనా ఉదయాన్నే అతని ఇంటికి పనిచేయడానికి వెళ్తారు. పని పూర్తి చేశాక వాళ్ళిద్దరూ సర్పంచ్ దగ్గరికి వెళ్లి డబ్బుల గురించి మాట్లాడతారు. సర్పంచ్ గారు, అది డబ్బుల గురించి కాస్త చర్చించాలి.
టీనా, నేను చెప్పాను కదా, డబ్బులు నేను ఈ నెల ఇవ్వలేను. ఎందుకంటే నేను ఊరు వాళ్ళందరి కోసం మందులు తయారు చేయడానికి నేను డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మీకు ఇవ్వాల్సిన డబ్బు వచ్చే నెల ఇస్తానులే.
మరి మాకు కూడా డబ్బుల అవసరం ఉంటుంది కదా.
అయితే నువ్వు ఊరికంటే గొప్పదానివా?
అనవసరంగా ఇలా మాట్లాడకండి సర్పంచ్ గారు. ఊరికంటే గొప్పదాని కాదు, కాని ఊర్లో ఒక భాగం కదా. మా ఇద్దరికీ తినడానికి చాలా ఇబ్బందవుతోంది. మా బాధ్యత మీరు తీసుకుంటారా?
ఇంతవరకు నేను ఎంతో ప్రేమగా మాట్లాడాను, కానీ ఇప్పుడు విను. నేను ఊరి వాళ్ళందరి కోసం మందును తయారు చేసేంతవరకు మీకైతే నేను కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
సర్పంచ్ గారు, మీరు మాకు ఈ నెల ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వండి. మేము చాలా కఠినమైన పరిస్థితుల్లో ఉన్నాం సర్పంచ్ గారు.
సరే టీనా, నేను నీకు డబ్బులు ఇస్తాను, కానీ రేపటి నుంచి మీరు ఇక్కడికి రావాల్సిన అవసరమే లేదు.
ఎవరూ రావాలనుకోవట్లేదు. సర్పంచ్ టీనా చేతుల్లో డబ్బులు పెడతాడు. వాళ్ళిద్దరూ అక్కడ్నుంచి ఇంటికి వెళ్తారు. టీనా చాలా చింతిస్తుంది. తన అక్క మొహంలో చింతను చూసి రీనా ఇలా అంటుంది. ఏంటి విషయం? ఎందుకు అంత దిగులు పడుతున్నావు నువ్వు? నీకు ఇంకా అర్థం కావడం లేదు రీనా. ఒకవేళ ఎప్పుడైనా మనకి ఇబ్బంది కలిగితే కనీసం మందులు కూడా దొరకవు. పని లేని కారణంగా చేతికి డబ్బులు కూడా అందవు. మనం ఇంకెక్కడైనా పనిచేసుకోవచ్చు కదా. ఇంకెక్కడైనానా? ఊర్లో చాలా వరకు వ్యాపారాలు సర్పంచ్ గారివే కదా. ఇప్పుడు మనం ఆయనతోనే గొడవ పడ్డాం. ఈ ఊర్లో ఇంకెవరింట్లోనూ మనకి పని దొరికే అవకాశం లేదు. అవునక్కా, అందరికందరూ ఈ రోగంతో ఇబ్బంది పడుతున్నారు. అందరూ కూడా సర్పంచ్ గారికి రుణపడి ఉన్నారు. నువ్వు తప్పు చేశావని నేను అనడం లేదు. కాని ఇప్పుడు మనం ఏం చెయ్యాలో అది కూడా ఆలోచించాలి కదా. రీనా అది విని దిగులు పడుతుంది. తన మొండితనం కారణంగా వాళ్ళిద్దరూ ఇప్పుడు సమస్యల్ని ఎదుర్కోవాలి. చూస్తూ చూస్తూ నెల రోజులు గడుస్తాయి. వాళ్ళిద్దరి డబ్బులు కూడా పూర్తిగా ఖాళీ అయిపోతాయి. ఇంట్లో సరుకులు ఏమాత్రం మిగల్లేదు. ఆఖరి భోజనం ఉంది. అది రీనా టీనాకి వడ్డిస్తుంది. నువ్వు భోజనం చేశావా? నేను ముందే తినేశానక్కా. నువ్వు పనికోసం వెళ్ళినప్పుడు. అలాగా, ఇక నువ్వు దాన్ని తినే. నేను కొంచెం ఎక్కువ తిన్నాను, అందుకని కొంచెమే మిగిలిందక్కా. హోసిపిచ్చిదానా, నువ్వు మొత్తం తినేసినా కూడా నాకేం ఇబ్బందుండదు. కాని ఇప్పుడు రేపట్నుంచి మనం ఏం చెయ్యాలో మనం ఆలోచించుకోవాలి. అవునక్కా, సరుకులైతే పూర్తిగా ఖాళీ అయిపోయాయి. అప్పుడే ఇంటి బయట ఒక భిక్షకుడు వస్తాడు.
భిక్షాం దేహి, భిక్షాం దేహి.
నమస్కారం బాబా.
కళ్యాణమస్తు. తినడానికి ఏమైనా ఉంటే కాస్త పెట్టమ్మా.
బాబా, మా ఇంట్లో అసలు ఏమీ లేదు. కాస్త భోజనం ఉంది. అది నేను మా అక్కకు వడ్డించాను. నన్ను క్షమించండి బాబా. ఎందుకలా అంటున్నావు రీనా? బ్రాహ్మణులు భిక్షకులు వచ్చినప్పుడు మనం వాళ్ళని అలా తిరిగి పంపించకూడదు. కాని అక్కా.
మీ ఇద్దరి మధ్య ఎంతో ప్రేమ ఉంది. ఒక ప్రేమ కారణంగా నీ ఆకలిని చంపుకొని మీ అక్కకు వడ్డించావు. ఇక మీ అక్కేమో చెల్లెలకి ధర్మ మార్గం చూపిస్తుంది. చెల్లెల ప్రేమ ఒక ఎత్తు అయితే అక్క ప్రేమ ధర్మబద్ధమైంది. ఇది చాలా మంచి విషయం.
బాబా, మీరు ఇంటి పరిస్థితిని చెప్పకుండానే తెలుసుకున్నారు. దయచేసి నా ప్రవర్తనకి నన్ను క్షమించండి.
ఇందులో క్షమాపణ అడగటానికి ఏమీ లేదు తల్లి. ప్రేమను మించి ధర్మం ఇంకేదీ ఉండదు.
భిక్షుకుడు భోజనాన్ని పూర్తి చేసిన తరువాత లేచి టీనా రీనాతో,
నేను మీ ఇద్దరి సేవాభావనతో చాలా ప్రసన్నున్నయ్యాను. కోరుకోండి, ఏం కావాలి?
బాబా, ఈ ఊర్లో ఒక మహమ్మారి విస్తరిస్తోంది. గత మూడు సంవత్సరాలుగా దానికి పరిష్కారం కనిపించటం లేదు. మీరు దాన్ని సరిచెయ్యడానికి ఏదైనా దారి చెప్పండి. ఆ భిక్షకుడు ఏదో ఆలోచించి నవ్వుతాడు. ఆ తర్వాత,
ఒకవేళ అదే విషయమైతే నేను మీ కమల పిల్లలిద్దరికీ ఒక దాబా ఇస్తాను. మీరిద్దరూ కూడా అందులో ఏ వంట చేస్తారో అది అందరి రోగాన్ని హరిస్తుంది, వాళ్ళ ఆరోగ్యంలో మార్పు తెస్తుంది. కానీ
కాని ఏంటి బాబా?
అది ఎప్పుడు జరుగుతుందంటే ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో ఎంతో దయాగుణంతో ఆ వంటను చేసినప్పుడు. ఒకవేళ ఎవరైనా పాపాత్ములు దాన్ని ప్రయోగిస్తే వాళ్ళ సమృద్ధి మొత్తం నాశనమైపోతుంది.
మేము మీ మాటను దృష్టిలో పెట్టుకుంటాం బాబా. అంతలో ఎక్కడైతే వాళ్ల గుడిసె ఉంటుందో దాని ఎదురుగానే ఒక ధాబా ప్రత్యక్షమవుతుంది. ఆ భిక్షకుడు నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. పదక్కా, ఇక మనం ఈ ధాబాలో పని మొదలు పెడదాము. అందరి ఆరోగ్యాన్ని హరించేద్దాము. అవును, ఇక నువ్వు నేను పేదరికంలో బతకాల్సిన అవసరం ఉండదు. వాళ్ళిద్దరూ కూడా తమ ధాబాలో పనిచేయటం మొదలు పెడతారు. కాసేపట్లోనే వంటలన్నీ పూర్తవుతాయి. ధాబాని చూసి మారుతి, అమృత అక్కడికి వెళ్తారు. అరే టీనా, ఏంటి విషయం? ఈ ధాబా ఎక్కడ్నుంచి వచ్చింది? ఆ, ఏదో మాయ జరిగినట్టే ఉంది. అరే మాలతి పిన్ని, తిని చూడండి. మీ అనారోగ్యం ఏదైతే ఉందో అంతా పోతుంది. దానికోసం మీరు మాకు ఎక్కువ డబ్బులు కూడా ఇవ్వక్కర్లేదు. అవును, మీరు రెండు పూటలా భోజనం ఇక్కడ్నుంచి తీసుకువెళ్ళండి. మీ భోజనానికి ఎంత ఖర్చవుతుందో అంత ఖర్చుకే మేము భోజనం పెడతాము. నిజంగానా? నువ్వు చెప్పింది నిజమేనా? సరే, అయితే మాకు కూడా భోజనం పెట్టు. టీనా ఇంకా రీనా వాళ్లకి భోజనానికి రెండు ప్లేట్లు పెడతారు. ఎప్పుడైతే వాళ్లు భోజనం చేస్తారో అప్పుడు వాళ్ల శరీరంలో రోగాలన్నీ నయమైనట్టు అనిపిస్తుంది. వాళ్ళిద్దరికీ ఒక కొత్త శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది చమత్కారానికి ఏమాత్రం తక్కువ కాదమ్మా. మొత్తం ఊరంతా రోగంతో బాధపడుతోంది. మాకు ఇంకాస్త భోజనం పెట్టమ్మా. దానిని ఇంటికి తీసుకువెళ్తాం. డబ్బులు రేపిస్తాము. అలాగే పిన్ని, మీ దగ్గర డబ్బులు ఎప్పుడుంటే అప్పుడివ్వండి చాలు. మీరిక మీదట అందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోండి. డబ్బులు మీరు ఎప్పుడిచ్చినా పర్వాలేదు.
నెల రోజులు గడుస్తాయి. అమృత ఇంకా కొంతమంది గ్రామస్తులు ధాబా బయట భోజనం కోసం లైన్లో నిలబడతారు. అప్పుడే సర్పంచ్ చేతిలో ఏవో కాగితాలు పట్టుకుని అక్కడికి వస్తాడు.
ఏంటి విషయం రీనాటేనా? చాలా రెచ్చిపోతున్నారు.
ఇప్పుడు దీనివల్ల కూడా మీకు ఇబ్బంది కలుగుతోందా? రీనా, నువ్వు సైలెంట్గా ఉండు. ఇలా చూడమ్మా, రీనాని ఎందుకు ఆపుతున్నావు? తను చెప్పింది నిజమే కదా.
మీ అందరి ఆరోగ్యాలు మెరుగుపడుతున్నాయి విన్నాను, అందుకే ఇలా ఎదురు సమాధానం చెబుతున్నారు.
సర్పంచ్, నువ్వు మందులకు బదులుగా మా అందరితోనూ నీ పొలంలో పని చేయించుకుంటున్నావు కదా. అవును పినిగారు, ఆయన చెప్పేదాన్ని బట్టి చూస్తే మొత్తం ఊరినంతా కొనేశాడు అన్నట్టుగా అనిపిస్తుంది. ఊర్లో వాళ్ళందరూ ఆయనకి బానిసలుగా అనిపిస్తుంది. మీరిద్దరూ కాసేపు ప్రశాంతంగా ఉండండి. మనకి రోగం నయమైనందుకు సంతోషించాలి. మీరు ఆ విధంగా ఆలోచించండి. దయచేసి ఇలా గొడవ పడ్డం మానేయండి.
ఇప్పటికిప్పుడే మీ అందరి నోటికి తాళాలు వేస్తాను. ఈ కాగితాలు చూడండి.
సర్పంచ్ టీనా రీనాకి ఆ కాగితం చూపిస్తాడు. ఏంటి విషయం తల్లి?
వీళ్ళిద్దరూ ఏం చెబుతారు? నేను చెప్తాను. వీళ్ళ తండ్రి చనిపోవడానికి ముందు నా దగ్గర అప్పుగా తీసుకున్నారు. ఆ అప్పు తీర్చలేకపోవడం వల్ల ఈ భూమి ఇప్పుడు నా సొంతం. నేను వీళ్ళ పేదరికం చూసి ఏమీ మాట్లాడలేదు. కానీ నాకు ఇప్పుడు తిరిగి కావాలి. ఇదంతా నిజం. దీని మీద నీ తండ్రి సంతకం కూడా ఉంది.
సంతకమా? ఏమైంది బామ్మగారు? ఆవిడ ఎందుకు ఆశ్చర్యపోయారు అంటే మీ నాన్నగారికి రాయడం చదవటం రాదు. ఆయన వేలుముద్ర వేసేవారు.
ఛీ, మీరిద్దరూ కలిసి నా పనిని పూర్తిగా చెడగొట్టారు.
సర్పంచ్, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. ఇకిక్కడ్నుంచి వెళ్ళిపో. సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. టీనాకి ఎప్పుడూ కూడా కోపం వచ్చేది కాదు. తనని కోపంలో చూసి రీనా కళ్ళు ఆశ్చర్యంతో అలాగే ఉండిపోతాయి. అలాగే మిగతా వాళ్లు కూడా
మీ అందరి సంగతి తేలుస్తాను.
అని చెప్పి సర్పంచ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. చాలా రోజులు గడుస్తాయి. రాత్రి చందమామ వల్ల ఊరంతా వెలిగిపోతూ ఉంటుంది. సర్పంచ్ ధాబా దగ్గరికి ముసుగు వేసుకుని వస్తాడు. అదే రసాయనం డబ్బాని తీసుకుని ధాబాలోకి వెళ్తాడు.
ఇప్పుడు ఈ ధాన్యం మీద కూడా నేను ఈ రసాయనాన్ని చల్లుతాను. ఎవరైనా ఇక్కడికి వచ్చి తింటే వాళ్ళకి అనారోగ్యం వస్తుంది. అప్పుడు ఈ ఊరి వాళ్ళందరూ నాకు వ్యతిరేకంగా ఎలా రెచ్చిపోతారో నేను చూస్తాను.
సర్పంచ్ ధాబా ధాన్యం మీద రసాయనాన్ని చల్లుతాడు. అంతలో అక్కడ శబ్దం అవ్వటంతో రీనా వస్తుంది. ఎవరు నువ్వు? దొంగ, దొంగ, దొంగ! సర్పంచ్ అక్కడ్నుంచి పారిపోతాడు. టీనా రీనా గొంతు విని అక్కడికి వస్తుంది. ఏమైంది రీనా? ఏం జరిగింది? ఎవరో దొంగ ఇక్కడికొచ్చాడు. నన్ను చూడగానే పారిపోయాడు. దొంగతనం ఏం జరగలేదు కదా? కాని ఈ వాసనేంటి? వాళ్ళిద్దరూ ధాన్యాన్ని చూస్తారు. అప్పుడు అందులో నుంచి రసాయనం వాసన వస్తుంది.
వాళ్ళిద్దరూ మరుసటి రోజు ఉదయం మాలతి అమృతాకి చూపించడానికి పిలుస్తారు. ఏంటి సంగతి టీనా? ఈ ధాన్యాన్ని చూడండి పిన్ని, దీనిమీద రసాయనాన్ని చల్లారు. ఊర్లో ఉన్న అనారోగ్యానికి కూడా ఇదే కారణం. కాని ఇది నీకెలా తెలిసింది? అది విషయం ఏంటంటే పిన్నిగారు, టీనా బాబా వరం గురించి అన్ని విషయాలు చెప్తుంది. తనేం చెప్పిందంటే ఇప్పుడు అన్ని అనారోగ్యాలను తను అర్థం చేసుకోగలదు, వాటిని నివారించగలదు కూడా. అలాగా, అయితే అదన్నమాట విషయం. కాని ఇదంతా ఎవరు చేశారు? అది తెలుసుకోవాలంటే మీరందరూ నా ఆలోచనను వినాల్సుంటుంది. కాసేపటి తర్వాత సర్పంచ్ అక్కడికి వెళ్తాడు. ధాబాలో ఉన్న వాళ్ళందరికీ కడుపులో నొప్పిగా ఉంటుంది. సర్పంచ్ అది చూసి ఇలా అంటాడు.
చూశారా, ఈ అక్క చెల్లెళ్ళకి తోడుగా ఉంటే ఇలానే జరుగుతుంది. నాకిది ముందే తెలుసు, వీళ్ళు ఏ రోగాన్ని నివారించడం లేదని. ఈ రోగానికి మందు నా దగ్గర మాత్రమే ఉంది.
సర్పంచ్, కొన్ని మందులివ్వు, చాలా నొప్పిగా ఉంది.
ఇదిగో మందు తీసుకో.
మీరు అన్ని ఏర్పాట్లు చేసుకుని వచ్చినట్టున్నారు సర్పంచ్ గారు. మీకెలా తెలుసు ఇక్కడ మందుల అవసరం ఉంటుంది అని?
అది నేను వీటిని పట్టుకొని తిరుగుతూనే ఉంటాను, ఎప్పుడు పనికొస్తాయో తెలియదు కదా, అందుకని.
అయితే చింటూ ఏది తీసుకొస్తున్నాడో అదేంటి? చింటూ అనే పిల్లాడు అదే రసాయనం డబ్బాని తీసుకొస్తాడు. సర్పంచ్ నిన్న చల్లినది. ఏమైనా గుర్తొచ్చిందా?
కానీ నువ్వు నన్ను చూడలేదనుకున్నాను.
ఇప్పుడు నా అనుమానం నిజమయ్యింది. అంటే నిన్న ఎవరైతే దొంగ ఇంట్లోకొచ్చాడో అది మీరేనన్నమాట. రీనా రాత్రివేళ డబ్బా ఏదైతే చూసిందో నేను సరిగ్గా అలాగే కనిపించే డబ్బాని ఏర్పాటు చేశాను. కాని మీరే ఇరుక్కున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని ఊరికే రోగగ్రస్తుల్ని చేశారు. మందులు ఇచ్చి మహాత్ములుగా మారారు. ఈ ఊరి నుంచి వెళ్ళిపో. సర్పంచ్ అక్కడ్నుంచి పారిపోతాడు. ఆ సంఘటన జరిగిన తర్వాత ఊర్లో ఎప్పుడూ కూడా అనారోగ్యం వల్ల ఎవరూ ఇబ్బంది పడలేదు. ఆ మాయా డాబా నడుస్తూనే ఉంది.
Koo Koo T V.